Semiconductors made in India. ఎట్టకేలకు సెమీ కండక్టర్స్ తయారు చేసే అతి తక్కువ దేశాల జాబితాలో భారత్ పేరు చేర్చిన నరేంద్ర మోదీ కృషి. సెమీ కండక్టర్స్ ఎక్కువ మొబైల్ ఫోన్స్, కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, కార్ల తయారీలోను మరియు టూ వీలర్ తయారీలోను వినియోగిస్తుంటారు. ఈ సెమీ కండక్టర్స్ బ్యాలెన్స్ ఎలక్ట్రాన్స్ కదలికల ద్వారా విద్యుత్ శక్తిని నియంత్రిస్తుంది. అందువలనే ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్లో వీటి వినియోగం తప్పనిసరి. ఒక విధంగా చెప్పాలి అంటే సెమీ కండక్టర్స్ వాడకుండా ఇప్పటి ఆధునిక యుగంలో ఎటువంటి ఎలక్ట్రానిక్ సంబంధిత పరికరం తయారు చేయాలన్నా చాలా కష్టం. అది రక్షణ రంగంలో కావచ్చు, స్పేస్ రంగంలో కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, దేనిలోనైనా సరే వాటి వాడకం తప్పనిసరి. సెమీ కండక్టర్స్ ఎక్కువ తయారు చేసే దేశాలలో USA, Taiwan, south Korea ముందు వరుసలో ఉంటాయి. వీటి తయారీకి మాత్రం ముడి సరుకు చైనా సప్లై చేస్తుంది. ఈ నాలుగు దేశాల సమన్వయ లోపం వల్ల కరోనా టైంలో సెమీ కండక్టర్స్ ఉత్పత్తి నిలిచిపోయింది. దీని వలన చాలా దేశాలలో కార్లు, కంప్యూటర్లు మరియు మొబైల్స్ తయారీకి అంతరాయం కలిగింది. ఇది నిశితంగా గమనించిన అధిక సెమీ కండక్టర్స్ దిగుమతిదారు అయిన భారత్ ఎప్పటికైనా ఈ దేశాలతో సమస్య వస్తే ఆ ప్రభావం సెమీ కండక్టర్స్ ఇంపోర్ట్స్ మీద ప్రభావం చూపుతుందని, తద్వారా ఎలక్ట్రానిక్స్ మరియు ఆటోమొబైల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలకు సమస్య అని తెలుసుకొని పెర్ఫార్మెన్సింగ్ ఇన్సెంటివ్స్ PLI అనే స్కీమ్ ద్వారా సెమీ కండక్టర్స్ తయారీలోని దిగ్గజ కంపెనీస్ని భారత్లో పెట్టుబడులు పెట్టమని ఆహ్వానించింది. సెమీ కండక్టర్స్ తయారీలో దిగ్గజమైన ఫాక్స్కాన్ కంపెనీ తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి భారత ప్రభుత్వం కృషి ఎంతగానో ఉంది. అలాగే మరొక సెమీ కండక్టర్స్ తయారీ సంస్థ ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఇతర దేశాలలో ఉన్న అన్ని సెమీ కండక్టర్స్ తయారు చేసే దిగ్గజ కంపెనీలలో హై టెక్నికల్ స్కిల్స్ ఉన్న మ్యాన్ పవర్లో 40% మన భారత సంతతికి చెందినవారే. ఈ రంగంలో మన దేశం పురోగతిని సాధించలేకపోవడానికి గల కారణాలు ఇంతకు ముందున్న ప్రభుత్వాలు చూపినటువంటి జాప్యం, హై టెక్నికల్ స్కిల్స్ ఉన్న మ్యాన్ పవర్ లేకపోవడం, పైగా ఈ సెమీ కండక్టర్ల తయారీ కంపెనీలకు లక్షల కోట్ల పెట్టుబడులు అవసరం అవ్వడం. కానీ ఇప్పుడు ఈ సెమీ కండక్టర్స్ దిగ్గజ కంపెనీలు భారత్లోకి రావడం వల్ల మన మ్యాన్ పవర్ కూడా ఇప్పుడు టెక్నికల్గా అభివృద్ధి చెంది సొంత కంపెనీ స్టార్ట్ చేసే అవకాశం లేకపోలేదు. 2025 ముగిసే నాటికల్లా మన దేశంలో తయారు చేయబడిన మేడ్ ఇన్ ఇండియా సెమీ conductors వస్తున్నాయని మన కేంద్ర కమ్యూనికేషన్ మంత్రి అయిన వైష్ణవ్ చైతన్య చెప్పడం హర్షణీయం. సెమీ కండక్టర్స్ ఉత్పత్తి చేసే అతి తక్కువ దేశాలలో మన దేశం కూడా చేరడం మనకు గర్వకారణం. ఇలాగే అన్ని రంగాలలో మన దేశం విశ్వగురు స్థానం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.